రావడానికి ప్రధాన కారణం, మేమందరం కోర్టులో లాయర్గా పనిచేస్తున్నాం. ఆర్డిటి నుంచి చదువుకొని ఆర్డిటి ఇచ్చినటువంటి డబ్బులతోటి ఆర్డిటి చదివించింది కాబట్టి ఆ కృతజ్ఞతతో ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఆర్డిటి కొన్ని అంశాలు చెప్తున్నాను. ఎందుకు ఆర్డిటిని, ఎందుకు ఆర్డిటి ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదు, ఎందుకు ఆర్డిటి హాస్పిటల్స్ బంద్ అవుతున్నాయి, ఎందుకు ఆర్డిటి హాస్పిటల్స్ బంద్ చేస్తున్నారు, ఎందుకు ఆర్డిటి స్కూల్ కూడా ఇప్పుడు మన గ్రామంలో ఉన్నటువంటి ఆర్డిటి స్కూల్ ఏదైతే ఉందో అది కూడా ప్రైవేట్ పరం చేయబోతున్నారు, అది కూడా ప్రైవేట్ పరం చేయబోతున్నారు. మన పిల్లలకు కూడా స్కూల్లో ఫీజులు కూడా కట్టరు ఆర్డిటి పోతే. ఈ Bathalapalli hospital, Kanekal hospital, Kalyandurg hospital కూడా ఒక ముప్పై రోజులు మాత్రమే పనిచేస్తుంది. ముప్పై రోజుల తర్వాత బంద్ చేయబడుతుంది. కాబట్టి అవి బంద్ చేయకూడదు అంటే అవన్నీ ర్యాలీగా అవన్నీ నడవాలంటే అన్ని గ్రామాల్లో మనం ఇలాంటి ర్యాలీలు అవసరం. ఎందుకంటే ప్రభుత్వం మనకు ఏదైతే విదేశాల నుంచి వచ్చేటువంటి డబ్బులు మనకి ఏదైతే పంపిస్తున్నారో అవన్నీ బీజేపీ ప్రభుత్వం సెంటర్లో బంద్ చేసింది. ఆర్డిటికి వచ్చేటువంటి డబ్బులు, విదేశీ డబ్బులు బంద్ చేశారు. ఎందుకయ్యా అంటే సరైనటువంటి ఆన్సర్ లేదు. కాబట్టి ఈ జిల్లా ఈరోజు ప్రతి ఒక్కరూ మన గ్రామంలో ఆర్డిటి నుంచి లబ్ధి పొందినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు మనం ఈ ఆర్డిటిని కనుక కాపాడుకోకపోతే మొత్తం మన పిల్లల పరిస్థితి, మన ఆర్డిటి సంఘాలు కూడా ఎన్నైతే ఈ గ్రామంలో ఆర్డిటి సంఘాలు ఉన్నాయో ఆ ఆర్డిటి సంఘాలు కూడా ప్రతి ఒక్కటి మీ మీ ఆ సంఘంలో ఉన్నటువంటి డబ్బులు ఏదైతే మన పేరు మీద ఉన్నాయో, ఏదైతే ఆ సంఘాల మీద డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు కూడా బ్యాన్ చేసే పరిస్థితి. కాబట్టి దయచేసి మనం ఈ మీ గ్రామంలో ఎప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేను కలిసి, అమ్మా మాకు ఆర్డిటి లేకపోతే మాకు బతుకులు లేవు, మా పిల్లల యొక్క చదువులు నిలబడిపోతాయి, మా పిల్లల యొక్క పరిస్థితి బజార్లో పడుతుంది, మాకు సంఘాలు రద్దు అయిపోతాయి, ఆర్డిటి హాస్పిటల్ బంద్ అవుతుంది, కాబట్టి ఈ ఆర్డిటిని కాపాడండి, ఆర్డిటి ఎక్కడా పోకుండా కాపాడాలి అని మీరు ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ అన్ని కులాలు అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మీ ఎమ్మెల్యే గారు స్పందించి ప్రభుత్వంతో మాట్లాడే చర్చలు జరుగుతాయి. కాబట్టి మీ విధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే పేదలకే కాకుండా అందరికీ ఆర్డిటి అవసరమైనటువంటి వాళ్ళందరి మీద ఉంది. కాబట్టి ఏదైతే మనం అనుకున్నామో, ఏదైతే వినాలి, ఎందుకంటే మేము అనంతపురం నుంచి వచ్చాం, ఎందుకంటే మన వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. అయ్యా లేండి, మన ఆర్డిటి పరిస్థితి ఇది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల ద్వారా అయినా ఇది ప్రభుత్వం చేరేంత వరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఎస్ ప్రజ ప్రజల్లో చాలా అవేర్నెస్ వచ్చింది, ప్రజలు తిరుగుబడుతూ ఉన్నారు, ప్రజలు రాస్తారోకో చేస్తూ ఉన్నారు, ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దిగి వస్తుంది.